కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వచ్చారు నిన్న. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు తీరు చూస్తే ఆయన మోడీ క్యాబినెట్లో మంత్ర లేదా కేసీఆర్ ఫామ్ హౌస్లో పెద్ద పాలేరో అర్థం కావట్లేదు. గడిచిన పదకొండేళ్ళల్లా ఇది తెలంగాణ ప్రజలకు పెద్ద పజిల్. అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు బీఆర్ఎస్కు కష్టం వస్తే కేసీఆర్ కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే కిషన్ రెడ్డి గారు పంటితో తీయడానికి రెడీగా ఉంటారు. కేసీఆర్ మీద ఆయనకు ప్రేమ ఉంటే మాకేం ఇబ్బంది లేదు. కేసీఆర్ తరపున కిషన్ రెడ్డి గారు వకాల్తా పుచ్చుకొని వాదించినా మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే తెలంగాణ ప్రయోజనాలకు భిన్నంగా ప్రజలను తప్పుదోవే పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు కిషన్ రెడ్డి గారు మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు దావోస్లో పర్యటించి లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు తీసుకొని రాష్ట్రానికి తిరిగి వస్తే శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ముండమోసింది అన్నట్టు కిషన్ రెడ్డి గారు తెలంగాణ కోసం ఏమీ చెయ్యరు. కానీ కేసీఆర్కు అన్నిటికీ తగుదునమ్మా అంటూ ముందుకు వస్తారు. బీజేపీ ఆఫీస్లో తయారైనటువంటి స్క్రిప్టు బీఆర్ ఆఫీస్ బీఆర్ఎస్ ఆఫీస్కు, బీఆర్ఎస్ ఆఫీస్లో తయారైన స్క్రిప్టు బీఆర్ఎస్ ఆఫీస్కు, బీజేపీ ఆఫీస్కు, ఇలా B J P copy to B J P copy to B R S అని ఇద్దరు ఒకరికొకరు కాపీలు పెట్టుకొని మరీ ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ముందుకు సాగుతున్నారు వీళ్ళ జీవితాలు. ఎంతో దూరం ఉన్నటువంటి దావోస్ వెళ్ళినటువంటి మన రాష్ట్ర బృందం తెలంగాణను పెట్టుబడులు సాధించడమే కాదా కాకుండా తెలంగాణ బిడ్డలకు ఉప ఉపాధి ఉద్యోగ కల్పన కలిగిస్తుంటే మరి ఇటు బి ఒక బాధ్యత గల కిషన్ రెడ్డి గారు ఎవరో ఇచ్చిన జిరాక్స్ కాపీలు చదివి మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టడం చాలా విడ్డూరంగా ఉంది నిన్న. ఆయన ఒక బాధ్యత గల వ్యక్తి, ఒక మంత్రి, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. పొద్దున ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిందో సాయంత్రం అదే కాపీలు ఆయన తెప్పించుకొని ఆయన ప్రెస్ మీట్ పెట్టడం అనేది మాత్రం విడ్డూరంగా ఉంది. అభినందాల్ అభినందించాల్సింది పోయి ఆయన మాట్లాడటం ఏంటి? ఆయన మోడీ ప్రతినిధియా? నేను ఇందాక చెప్పినట్టు మరి కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో పాలేరా? నిజంగానే అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉంది.
నేనేమంటున్నా అంటే తెలంగాణ బాగుపడ్డప్పుడు మీరు ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రజల వల్లనే కదా ఈరోజు మీకు ఎనిమిది సీట్లు వచ్చినాయి పార్లమెంటు కోనికి. మరి తెలంగాణలో మిమ్మల్ని గెలిపించి పార్లమెంటుకు పంపించినటువంటి తెలంగాణ ప్రజలకు మంచి జరుగుతుంటే మీరు ఏం చేయాలి? మంచిని మంచి అని ఒప్పుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మీరేంది, బీఆర్ఎస్ పార్టీ ఏ తొవ్వల పోతే ఆ తొవ్వల పోవడము క్లియర్ కట్గా అందరికీ కనపడుతుంది. నేను ఒకటే చెప్తున్నా, దేశం దేశం అంటారు, మరి ఈ దేశంలో తెలంగాణ లేదా? కిషన్ రెడ్డి గారు, తెలంగాణ ఏ దేశంలో ఉంది? తెలంగాణ ఉంది భారతదేశంలోనే కదా. తెలంగాణలో ఉన్న కంపెనీలతో దావోస్లో ఒప్పందాలు ఒప్పందాలా అంటుర్రు. అంటే తెలంగాణలో ఉన్న కంపెనీలతోటి దావోస్లో ఒప్పందాలు పెడితే మీరు బీఆర్ఎస్ బుట్టల పడి మీరు ఏలన చేస్తుర్రు. బీఆర్ఎస్ బుట్టల పడరు. బీఆర్ఎస్ కంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రం ఒకటే లెక్కలకు వస్తుంది. మీకు భారతదేశ వ్యాప్తంగా మీకు ఒక బాధ్యత గల పొజిషన్ ఉంది. మాట్లాడే ముందు రెండు నిమిషాలు ఆలోచించుంటే బాగుండేదేమో. ఎందుకంటే మీరు క్లియర్గా చూసినట్టయితే మేము ఆల్రెడీ ఇదే మాట బీఆర్ఎస్ నాయకులు మాట్లాడినప్పుడు క్లియర్గా చెప్పారు. అంటే మన తెలంగాణలో ఉన్న కంపెనీలు వరల్డ్ ఎకనామిక్ ఫోరం స్థాయికి పనికిరావా? మన తెలంగాణలో ఉన్న కంపెనీలు, నేను హైదరాబాదు కేటీఆర్ కనుక నేను హైదరాబాద్ని గ్లోబల్లో హైదరాబాద్ని పరిచయం చేసిన, హైదరాబాద్ని గ్లోబల్ నగరంగా తీర్చిదిద్దిన అని చెప్పినటువంటి కేటీఆర్ గారికి మేము ఆల్రెడీ జవాబు ఇచ్చినాము. మరి మీకేం జవాబు ఇవ్వాలి ఇప్పుడు నేను? మీరు ఒకసారి ఆలోచించండి. మీ అధికారంలో ఉన్నటువంటి భారతదేశంలో మీ పార్టీ నుంచి పది పదిహేను మంది మంత్రులు పోయిర్రు. పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి మీ ముఖ్యమంత్రి ఫర్నాండీస్ గారు కూడా పోయిర్రు. మరి ఆయన అక్కడ మూడు లక్షల కోట్లు రిలయన్స్ కంపెనీతోటి, ఇది చూడండి, రిలయన్స్ కంపెనీతోటి మూడు లక్షల కోట్లు సైన్ చేసి ఆయనే ట్వీట్ పెట్టిండు. మరి రిలయన్స్ కంపెనీ ఎక్కడిది? రిలయన్స్ కంపెనీ ఎక్కడిది? రిలయన్స్ కంపెనీ మహారాష్ట్రలోనే ఉంటుంది. రిలయన్స్ కంపెనీ హెడ్ క్వార్టర్స్ ముంబైలోనే ఉంటుంది. మరి రిలయన్స్ కంపెనీ తోటి మరి మీ ముఖ్యమంత్రి మహారాష్ట్ర ముఖ్యమంత్రి పోయి దావోస్లో ఎందుకు చర్చలు పెట్టాలి? దావోస్లో ఎందుకు షాయలు తాగాలి? దావోస్లో ఎందుకు ఈ యొక్క మూడు లక్షల కోట్ల అగ్రిమెంట్ చేసుకోవాలి? మరి దీని గురించి మాట్లాడే ముందు మీరు మన సొంత తెలంగాణ గురించి మీరు విషయం కక్కే ముందు మీకు బాధ్యత గల ఒక గతంలో మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది తెలంగాణ ప్రజలే, ఇవాళ మిమ్మల్ని ఎంపీ చేసి మిమ్మల్ని మంత్రి చేయడానికి కూడా తెలంగాణ ప్రజలే కదా కారణము. మీరు బీజేపీలో ఎంత సీనియర్ మోస్ట్ లీడర్ అయినా మీరు లోక్సభకు ఎన్నిక కావడం వల్లనే కదా ఇలా మీరు మంత్రి అయింది. మరి తెలంగాణలో ఉన్నటువంటి కంపెనీలు మెగావోళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళు పోయి దావోస్లో చేసుకోవద్దట అగ్రిమెంట్లు. కానీ మహారాష్ట్రలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి పోయి అదే దావోస్లో ముంబైకి సంబంధించిన రిలయన్స్ కంపెనీతో చేస్తే తప్పు లేదట. మరి ఈ విధంగా మీరు ముందుకు పోయినట్టయితే, అదే కాకుండా ఎల్ఎన్ ఎల్ఎన్టీ డిఫెన్స్తో కూడా ఆయనకు ఎంఓఐ చేసుకున్నారు కదా, మరి అది ఎక్కడ కంపెనీ? అది కూడా ముంబై కంపెనీ.